హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో దసరా నవరాత్రుల్లో ఏడో రోజు ప్రసాదంగా పెట్టి kadambam rice అయితే చూపిబోతున్నానండి. ఈ kadambam rice అనేది ఒక్కసారి నేను చేసినట్టు మీరు రుచి చూసారంటే ఇంతే చేసుకుంటారు ప్రతిసారి, అంత టేస్టీగా ఉంది. అండ్ చాలా సింపుల్ మెథడ్ కూడా అండి. పిల్లలకి ఎప్పుడైనా లంచ్ బాక్సెస్ ఏదైనా చేసి పెట్టాలనుకున్నప్పుడు కూడా ఈ kadambam rice అనేది చేసి పెట్టచ్చు. బట్ మనం ఏంటంటే kadambam రైస్లో ఉల్లిపాయ అండ్ వెల్లుల్లి అనేది వాడమండి, ఎందుకంటే మనకి ప్రసాదాల్లో అది వాడం కాబట్టి. మిగతా టైంలో ఎప్పుడైనా చేసుకునేటప్పుడు వెల్లుల్లి అండ్ ఉల్లిపాయ అనేది యాడ్ చేసుకోండి, సేమ్ ప్రాసెస్ చేసుకోండి. టేస్ట్ అయితే అద్భుతమని మీరు ఖచ్చితంగా అయితే వచ్చి కామెంట్ బాక్స్లో చెప్తారు, అంత టేస్టీగా వచ్చింది kadambam rice అనేది. ఈ kadambam rice అనేది ఎలా చేసుకోవాలైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా అయితే ఒక కుక్కర్ గిన్నె అయితే తీసుకున్నానండి రైస్ కడిగి పెట్టడానికి. వన్ గ్లాస్ రైస్ అయితే పోసుకున్నాను. ఇక్కడ మీరు వన్ గ్లాస్ రైస్ పోసుకుంటే కందిపప్పు కూడా జస్ట్ ఒక గుప్పెడు తగ్గించుకోండి అంతే వన్ గ్లాస్కి. అంటే మీకు అర్థమైంది కదా, ఫుల్ గ్లాస్కి ఒక గుప్పెడు తగ్గించేసుకొని పోసుకుని అంటే కొంచెం ఈక్వల్గా ఉండాలి రెండు పార్ట్స్ అనేది, అప్పుడే మనకి గుజ్జు గుజ్జుగా ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు బియ్యాన్ని కందిపప్పును అయితే మంచిగా అయితే వాష్ చేసుకుని అయితే మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ చొప్పున ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే పోసుకోవాలి. అప్పుడే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా లేకుండా ఉంటుంది ఇలా కుక్ చేసుకుంటే. సో ఇప్పుడు దాంట్లో లైట్గా ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి అండ్ వన్ స్పూన్ ఏమో సాల్ట్ వేసుకోండి. ఇక్కడే సాల్ట్ వేసేసుకోండి ఇంకా రైస్కి, ఎందుకంటే మళ్ళీ తర్వాత వేసే కన్నా ఇక్కడ వేసుకుంటే రైస్ లోపల వరకు సాల్ట్ వెళ్ళి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే ఒకసారి మిక్స్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫోర్ విజిల్స్ అయితే రానివ్వండి, పర్ఫెక్ట్గా ఉంటుంది రైస్ అనేది. ఇలా అయితే ఫైవ్ విజిల్స్ పెడితే మరీ మెత్తగా అయిపోతుందండి. సో అందుకే మీడియం ఫ్లేమ్ మీద ఫోర్ విజిల్సే పర్ఫెక్ట్గా అయితే రానివ్వండి. ఇప్పుడైతే అది కుక్ అయ్యే లోపే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే ఒక బౌల్లో వేసేసుకొని వాష్ చేసుకొని అయితే ఇలా నానబెట్టుకోండి. కొన్ని వాటర్ వేసేసుకొని ఇది నానే లోపే నేను కూరగాయ ముక్కలు కూడా కట్ చేసేసుకున్నానండి. మనం తొమ్మిది రకాల కూరగాయ ముక్కలు అయితే వేయాలండి కదంబంలో. ఇంకా అంతకన్నా ఎక్కువైనా వేసుకోవచ్చు, బట్ తక్కువ అయితే వేయకూడదు అంటారు.
చింతపండు.
నానేసుకొని కూరగాయ ముక్కలు కట్ చేసి రెడీగా పెట్టుకునేటప్పటికే మనకి రైస్ అనేది కుక్ అయిపోయిందండి. సో ఇది పైన అయితే ఈ రైస్ అనేది పక్కన పెట్టేసుకొని ఒక బాండీ తీసుకోండి. బాండీ అయితే ఇప్పుడే స్టవ్ ఆన్ చేయకుండా తర్వాత ఆన్ చేసుకుందాము. ఆ బాండీలో మీకు నచ్చిన కూరగాయ ముక్కలన్నీ వేసుకోవచ్చండి. నేనైతే గుమ్మడికాయ ముక్కలు వేసుకున్నాను, క్యారెట్ ముక్కలు వేసుకున్నాను అండ్ సొరకాయ ముక్కలు వేసుకున్నానండి. ముక్కలు కూడా మీరు తినే క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోవచ్చు. ముల్లంగి ముక్కలు వేసుకున్నానండి అండ్ స్వీట్ పొటాటో ముక్కలండి. మనకి ఇప్పుడు చిలకడ దుంపలు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా వేసుకోండి, ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. తియ్యగా భలే నంచుకోవచ్చండి అక్కడక్కడ. ఇప్పుడైతే ఒక గుప్పడైతే అక్కడ ములక్కాయ ముక్కలు వేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు బెండకాయ ముక్కలు, దొండకాయ ముక్కలు అండ్ వంకాయలు అయితే రెండు రకాలు ఉంటాయి కదండి, రెండు రకాలు వేసుకోండి, ఫ్లేవర్ భలే మంచిగా వస్తుంది. అండ్ రెండేమో పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకున్నాను. మీకు నచ్చినట్టయితే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోండి, కొంచెం అక్కడక్కడ ఘాటు కోసం. మనం వెల్లుల్లి అండ్ ఉల్లిపాయ అనేది ఎక్కడ యూజ్ చేయమండి కదంబంలో. ఇక మిగతా ప్రాసెస్ అంతా బిస్మల్లే బాత్ ప్రాసెసే. అండ్ ఒక టమాటా అయితే అలా నాలుగు భాగాలుగా కట్ చేసేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ వాటర్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా చెప్పాలంటే ఒక టూ గ్లాసెస్ అండి. మనం మంచినీళ్ళు తాగుతాం కదా, గ్లాసెస్ అనేది టూ గ్లాసెస్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. అదే మీకు ముక్కలు కొంచెం ఎక్కువ ఉన్నాయి, కొంచెం బాగా ఉడకాలి ముక్కలు అనుకుంటే ఒక త్రీ గ్లాసెస్ పోసుకోండి. అంటే పైకి ఇలా మనకి తేలుతాయి కదా, అలా పోసుకోండి ముక్కలు కనుక పెద్దగా ఉన్నాయి అనుకుంటే.
చూసారు కదా, అలా దాంట్లో హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను అండ్ వన్ స్పూన్ ఏమో ఇక్కడ మళ్ళీ సాల్ట్ వేసుకున్నానండి. రైస్లో వేసుకున్నాము, ఇక్కడ మళ్ళీ సాల్ట్ వేసుకున్నాము కాబట్టి తర్వాత రైస్ కలిపేటప్పుడు మనకి ఇంకెక్కడ సాల్ట్ పట్టదండి. సో చూసుకొని వేసుకోండి.
ఇప్పుడైతే అలా మిక్స్
మిక్స్ చేసేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసుకొని మంచిగా అయితే కూరగాయ ముక్కలన్నీ అయితే మెత్తగా ఉడికిపోవాలండి. మరీ స్మాష్ అయ్యేలాగా కాకుండా ప్రతి ముక్క అనేది ఈవెన్గా అయితే కుక్ అవ్వాలి. అలా ఈవెన్గా కుక్ అవ్వాలంటే వాటర్ కన్సిస్టెన్సీ అనేది నేను చూపించినట్టు పోసుకోండి. అండ్ మధ్య మధ్యలో అయితే అలా కలుపుకుంటూ ఉండాలండి. మరీ కలుపుకోకుండా అంతే వదిలేసినా కూడా ఒక్కొక్క కూరగాయ ముక్క అనేది సరిగ్గా ఉడకదండి. సో అలా కలుపుకుంటూ అయితే ఉడికించుకోండి. మనకైతే అలా ఉడికినట్టు వాటర్ అర్థమవుతుంది అండ్ పైన ముక్కలు అనేవి ట్రాన్స్పరెంట్గా అవుతాయి చూడండి. అలా ట్రాన్స్పరెంట్గా అయితే మనకు కుక్ అయినట్టే అర్థమండి. మీకు చూపించాలని చెప్పి అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయినాయో. మీరు కుక్కర్లో కుక్ చేసుకుంటే పర్లేదండి, బట్ ఫ్లేవర్ అనేది ఇలా వస్తే రాదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఎందుకో కుక్కర్లో కుక్ చేసిన వెజ్జీస్. బట్ ఒకసారి కుక్కర్లో ట్రై చేసి ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, రెండుకి చాలా డిఫరెన్స్ ఉంటుంది వెజ్జీస్కి. ఇప్పుడైతే వెజ్జీస్ అన్నీ మంచిగా అయితే కుక్ అయిపోయినాయి కాబట్టి దాంట్లో మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి చింతపండు గుజ్జు అనేది, ఒకేసారి వేయకుండా కొంచెం వేసేసుకొని తర్వాత మళ్ళీ కావాలనుకుంటే కలుపుకోండి, ఎందుకంటే కదంబం రైస్కి పులుపు ఎక్కువ పట్టదు. ఇప్పుడు దాంట్లోనే గోలీ సైజ్ అంతా బెల్లం ముక్క అయితే వేసేసుకొని దాంట్లోనే వన్ స్పూన్ అయితే అక్కడ కారం వేసుకున్నానండి. కారం మీకు తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. అండ్ టూ స్పూన్స్ అయితే సాంబార్ పౌడర్ ఖచ్చితంగా వేసుకోండి, నేను చూపించిన మెజర్మెంట్స్కి ఫ్లేవర్ బాగుంటుంది. అండ్ వన్ కప్ అయితే అక్కడ అంటే వన్ కప్ అన్న వన్ గ్లాస్ అన్న వాటర్ పోసేసుకోండి మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు, అంటే మీరు క్వాంటిటీకి తగ్గట్టు పోసుకోవాలండి వాటర్ అనేది అట్లా కుక్ అయ్యేటప్పుడు. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద కొంచెం సాంబార్ పౌడర్ వేసిన తర్వాత సాంబార్ పౌడర్ అనేది ఆ ముక్కలకి పట్టించేలాగా అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. అది ఉడికే లోపే మనకి ఇక్కడ రైస్ చూపిస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, మరీ మెత్తగా కాకుండా అలా అని మరీ పలుగ్గా కాకుండా ఈవెన్గా అయితే కుక్ అయింది. అలా కుక్ అయిన రైస్ని స్మాష్ చేయకుండా జస్ట్ ఇలా మొత్తం ఒకసారి అయితే కలిపినట్టు కలిపి ఉండలు లేకుండా ఇలా కొంచెం కొంచెంగా అయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఆ కూరగాయ ముక్కల్లో అయితే వేసేసుకోండి. ఇక్కడ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోండి రైస్ వేసేటప్పుడు, మళ్ళీ చిందకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది అందుకోసం. చూసారు కదా, అలా రైస్ అనేది ఉండలు లేకుండా మంచిగా అయితే ఒకసారి మిక్స్ చేయాలండి. గబగబా మిక్స్ చేస్తే కూడా మళ్ళీ వెజ్జీస్ అనేవి స్మాష్ అయిపోతాయండి, మంచిగా కుక్ చేసుకున్నాం కాబట్టి. సో చూసుకొని నిదానంగా అయితే కలుపుకోండి. ఎంత పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిందో చూసారండి. మనం అయితే ఎక్కడ ఎక్స్ట్రా వాటర్ అనేది పోయలేదు. ఇలా పర్ఫెక్ట్గా కుక్ చేసుకుంటే మనకి ఎక్కడ వాటర్ పోసే పని ఉండదండి. అదే మీకు కొంచెం చిక్కగా ఉందనుకుంటే వేడి నీళ్ళు కలుపుకోండి. అలా కొంచెం బబుల్స్ వచ్చేసిన తర్వాత మూత పెట్టేసి పక్కన స్టవ్కి అయితే పెట్టేసేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా అయితే కుక్ చేయకూడదండి ఆ రైస్ అనేది, అంతే వదిలేసేయాలి. ఇప్పుడైతే ఈ రైస్లోకి తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం అయితే స్టవ్ మీద అయితే ఒక చిన్న కళాయి పెట్టేసుకొని దాంట్లో టూ స్పూన్స్ అయితే నెయ్యి వేసుకున్నానండి. నెయ్యిలో వేసుకుంటే తాలింపు అనేది అసలు ఎంత బాగుంటుందో తెలుసా. సాంబార్ రైస్ అనేది ప్రతి బుంతకి మంచి ఫ్లేవర్ వస్తుందండి నెయ్యితో చేసుకుంటే తాలింపు. మీకు కావాలనుకుంటే మొత్తం నెయ్యితో కూడా చేసుకోవచ్చు, బట్ నేను కొంచెం నెయ్యి అండ్ కొంచెం ఆయిల్ వేసుకున్నాను. టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను అండ్ వన్ స్పూన్ ఏమో ఆయిల్ వేసుకున్నాను. గీ అండ్ ఆయిల్ అయితే మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక వన్ స్పూన్ అయితే జీలకర్ర వేసుకున్నాను అండ్ టూ స్పూన్స్ అయితే ఆవాలు వేసుకున్నానండి. ఎండుమిర్చి అనేది మీ ఘాటుకు తగ్గట్టు వేసేసుకోండి. అండ్ కొంచెం కరివేపాకు వేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ ఏమో ఇంగువ వేసుకున్నానండి నేను తీసుకున్న క్వాంటిటీకి.
ఇంగువ వేసేసుకొని ఒకసారి అయితే అలా మిక్స్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు మనకైతే చూసారండి, తాలింపు అనేది మంచిగా వేగిపోయింది. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా కుక్ చేసుకున్నాం కదండి రైస్ అనేది, ఆ రైస్లో ఈ తాలింపు కలిపేసేసుకొని మిక్స్ చేసేయడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ కదంబం రైస్ అయితే రెడీ అయిపోయింది. నిజంగా చెప్తున్నానండి, ఈ రెసిపీ మాత్రం నేను చెప్పినట్టయితే ట్రై చేసి ఖచ్చితంగా వచ్చిన కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి మీ ఫీడ్బ్యాక్ అనేది. ఎందుకంటే అంత కమ్మగా ఎంత టేస్టీగా వచ్చిందో తెలుసా అండి. ఒక్కసారి అయితే నేను చూపించినట్టు కదంబం రైస్ అనేది అయితే మీరు ఇంట్లో వాళ్ళకైతే చేసి పెట్టండి. ఎప్పుడు ఇదే చేయమని అయితే ఖచ్చితంగా అడుగుతారండి. అంత కమ్మగా అంత టేస్టీగా వచ్చింది. అసలు గుళ్ళో పెడితే ప్రసాదం ఎంత బాగుంటుందో అంతే టేస్ట్ వచ్చిందండి, అంత ఫ్లేవర్ఫుల్గా వచ్చింది. సో నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అయితే ఎక్కడా మిస్ చేయకుండా ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టయితే చేయండి, మీకైతే పర్ఫెక్ట్ రెసిపీ అయితే వచ్చేస్తుంది. చెప్పాను కదండి, మీకు కనుక కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే హాట్ వాటర్ కలిపి మిక్స్ చేసేసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. అంతే అండి, టేస్టీ టేస్టీ గుళ్ళో పెట్టే ప్రసాదం లాగా చేసుకునే కదంబం రైస్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా అయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి దేవి నవరాత్రులు ఏడో రోజు ప్రసాదంగా మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నా కామెంట్ బాక్స్ ద్వారా ఇవ్వండి. Thank you so much for watching. Take care. Bye bye. See you next video.